నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇంటర్నేషనల్ యోగా ఎక్స్పర్ట్ గౌతమ్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
Thank you so much పిలవంగానే వచ్చారు. సో మీ అందరి కోసం ఈరోజు సార్ మనతోటి నీ పెయిన్స్, వెయిట్ లాస్ అన్ని రిలేటెడ్ యోగాలో ఏం చేయొచ్చు, అంటే యోగా చేస్తే ఎలా తగ్గించుకోవచ్చు అనేది చిన్న చిన్న ఆసనాలతోటి అందరూ చేసే విధంగా ఈజియెస్ట్ మెథడ్లో ఎలా చేయాలనేది చేసి చేస్తారు.
అందరికీ నమస్కారం. నా పేరు మాస్టర్ గౌతమ్. నేను ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ యోగా మాస్టర్ని. సో ఈ మధ్య మనం చాలామంది పేరెంట్స్ దగ్గర నుంచి వింటున్న కాంప్లైంట్స్ ఏంటంటే, మా పిల్లలు చాలా అల్లరిగా ఉన్నారు, హైపర్ యాక్టివ్గా ఉన్నారు, మా మాట అస్సలు వినట్లేదు. తో పాటు వాళ్ళు ఒక విషయం పట్ల అస్సలు ఫోకస్డ్గా ఉండట్లేదు, లేదంటే మైండ్ ఎంతో యాక్టివ్గా ఉంది, చాలా బాగుంది, అయినా సరే ఒక విషయం మీద ఫోకస్ చేయట్లేదు అని చెప్పి తెగ ఫీల్ అవుతూ ఉంటారు. అయితే యోగా ద్వారా ఏదైనా సొల్యూషన్ ఉందా అని అడుగుతూ ఉన్నప్పుడు మేము చెప్పే విషయం ఏంటంటే, యోగా ఏం చేస్తుందంటే శరీరాన్ని స్థిరపరిస్తే ఆటోమేటిక్గా వాళ్ళ మనస్సు కూడా స్థిరపడుతుంది. మీరు శరీరాన్ని కదిలించకుండా ఒక స్థితిలో ఉంచగలిగితే ఆటోమేటిక్గా వాళ్ళ మనస్సు కూడా కదిలించకుండా ఒక స్థితిలో ఫోకస్డ్గా మారుతుంది. అయితే ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళకు రోజువారీ యాక్టివిటీస్ చాలా ఉంటాయి. అసలు పిల్లల కోసం స్పెషల్ ట్రైనింగ్ అవసరం, వాళ్ళని వదిలేస్తే చాలా ఆడుకుంటారు కదా. వాళ్ళను అవుట్డోర్గా ఆడుకోవడానికి ముందు అవకాశం ఇవ్వండి. స్కూల్లో అయితే స్కూల్లో వాళ్ళ ఆటలు ఉంటాయి, ఇంటి దగ్గర అయితే ఫ్రెండ్స్తో ఆడుకునేటట్టు అవకాశం ఇవ్వండి. ముందు శరీరం చాలా ఆడి ఆడి అలసిపోవాలి. సెకండ్, పిల్లలకి మీరు ఇన్స్ట్రక్షన్ ఇచ్చినా లేకపోతే ఏదైనా విషయాన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు వినరు, చేయరు. Childrens are good imitators, okay, not listeners, good imitators. So give something to imitate, అవునా? సో మీరు చేసి నాలా చేయడానికి ట్రై చేయండి, చూద్దాం అనాలి. లేదా వాళ్లకు ఒక ఉత్సాహం క్రియేట్ అవ్వాలంటే చిన్న కాంపిటీషన్స్ని, టాస్క్ని క్రియేట్ చేయండి. మీరు ఒకవేళ కాంపిటీషన్ లాగా చూడ చూద్దాం, ఇది చేయి చూద్దాము, ఇది చేస్తే అది వస్తుంది, లేదంటే ఒక టాస్క్ ఇవ్వండి, ఇది చేసిన తర్వాత నేను ఇది ఇస్తాను, లేదంటే చాక్లెట్ ఇస్తాను, లేకపోతే వాళ్ళకి ఇష్టమైన మీరు ఏదైనా పని చేస్తాను, లేదంటే ఏదైనా టీవీ చూసుకోవచ్చు, యూట్యూబ్ చూసుకోవచ్చు అని చెప్పండి. ఇంకొక విషయం ఏంటంటే, మీరే ఊరికే పుస్తకం పట్టుకొని ఏం చదువుతావు, కొంచెం సేపు పుస్తకం పక్కన పెట్టు, ఇప్పుడు నేను చెప్పే ప్రాక్టీస్ ట్రై చేయు, ఈ ప్రాక్టీస్ తర్వాత నువ్వు బుక్ పట్టుకొని ట్రై చేయనాలి. మీరే వాళ్ళకి ఇష్టం లేని పనుల్లో వాళ్ళు ఉన్నప్పుడు మీరే వాలంటరీగా బ్రేక్స్ ఇచ్చి మళ్ళీ ఆ పనిలో కంటిన్యూ చేస్తే వాళ్ళ మైండ్ ఇంకా బాగా పనిచేస్తుంది. సో ఈరోజు మనం ఒక సింపుల్ ప్రాక్టీస్ చేద్దాం. పిల్లల్ని వాళ్ళ శరీరం చాలా ఫ్లెక్సిబుల్గా స్ట్రెంగ్త్గా ఉంటుంది. సో వాళ్ళతో ముందు మీరు పద్మాసనంలో కూర్చోవడానికి కూర్చో అని చెప్పండి, వాళ్ళు ఆటోమేటిక్గా కూర్చుంటారు, అసలు వాళ్ళకి ఏ ప్రిపరేషన్ అవసరం లేదు. సో పద్మాసనంలో కూర్చున్న తర్వాత వెన్నెపూస నిటారుగా ఉంచి కళ్ళు మూసుకో అని చెప్పండి. సో కళ్ళు మూసిన తర్వాత వాళ్ళకి ఇచ్చే ఒక ఫస్ట్ టాస్క్ ఏంటంటే, చూద్దాం నువ్వు ఎంతసేపు నీ శరీరాన్ని కదిలించకుండా అలా బొమ్మలాగా లేదంటే ఒక విగ్రహంలా కూర్చుండగలుగుతావో చూద్దాం. నేను ఇప్పుడు టైం పెడుతున్నాను, your time start now అని చెప్పండి. అలా ప్రశాంతంగా కూర్చున్నగానే మెల్లిగా వాళ్ళ దృష్టిని శ్వాస మీదకి తీసుకెళ్ళండి. Deep breath in, slow breath out. శ్వాస తీసుకున్నప్పుడు పొట్ట బయటకు రావాలి అని చెప్పండి, శ్వాస వదులుతున్నప్పుడు పొట్ట లోపలికి రావాలి అని చెప్పండి. అయితే ఇది పెద్దవాళ్ళ మీదే ఈజీగా పనిచేస్తుంది, పిల్లలు కాబట్టి ఇంకా కొంచెం మనం ఇంట్రెస్ట్ని క్రియేట్ చేద్దాం. సో వాళ్ళు ఏం చేసినా చెల్లుతుంది, వాళ్ళకి అసలు ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు ఈ ప్రాక్టీస్లో. కాబట్టి ఇలా చేయండి, one two three four five six seven eight nine ten. So మీరు ఆ వన్ టు టెన్ లెక్క పెట్టేంత లో వన్ టు టెన్ లెక్క పెట్టినంత సేపు వాళ్ళ శ్వాస డీప్గా తీసుకోవాలి. ఒకవేళ వాళ్ళు వాళ్ళు నైన్ దగ్గరనే అయిపోయారు అనుకోండి, మళ్ళీ ట్రై చేయండి, ఈసారి చూద్దాం టెన్ చేస్తావా లెవెన్ చేస్తావా అని ఎంకరేజ్ చేయండి. తర్వాత మొత్తం టెన్ దాకా శ్వాసను తీసుకున్న తర్వాత మెల్లిగా one two three four five six seven eight nine ten, ఈ టెన్ సెకండ్స్ శ్వాసను వదలడానికి కౌంట్ చేయండి. ఇది ఒక గేమ్ లాగా మార్చండి. ఒకటే ఇన్స్ట్రక్షన్, ఒకటే రూల్ ఫాలో అవ్వాలి. ఈ ప్రాక్టీస్ చేసేటప్పుడు బాడీ కదలొద్దు, ఒక బొమ్మలాగా ఉండాలి, విగ్రహంలా. ఎట్ the same time మధ్యలో కళ్ళు తెరవద్దు. ఒకవేళ వాళ్ళు కదిలినా కళ్ళు తెరిచినా మీరు అవుట్ అనాలి. Anything should be like a game, then only వాళ్ళు అట్రాక్ట్ అవుతారు, మిమ్మల్ని ఫాలో అవుతారు. ఇది స్టేజ్ వన్. స్టేజ్ టూ, ఈ స్టేజ్ టూలో ఏం చేయాలి అంటే same one two three four five అలా టెన్ వరకు కౌంట్ చేసి స్టాప్ అనాలి. స్టాప్ అన్నప్పుడు ఈ బ్రీత్ని హోల్డ్ చేయాలి. హోల్డ్ చేసేటప్పుడు కావాలంటే ఇలా చైని వాడి హోల్డ్ చేయొచ్చు, లేదంటే న్యాచురల్గా హోల్డ్ చేయొచ్చు. అది మాత్రం only five seconds. One two three four five. మళ్ళీ శ్వాసను పది సెకండ్ల పాటు వదలాలి. అది స్టేజ్ టూ. ఇలా స్టేజ్ వన్ స్టేజ్ టూ చేసిన తర్వాత స్టేజ్ త్రీలోకి తీసుకెళ్ళాలి. అన్నీ ఒకే రోజు చెప్పొద్దు. నేను ఈ మూడు రకాలు ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళకు ఒకే ఒకే ప్రాక్టీస్ చేసినా బోర్ కొడుతుంది. మీరు ఆసనాన్ని సుఖాసన, పద్మాసన, వజ్రాసనంలో అప్పుడప్పుడు మారుస్తూ stage one, stage two, stage three మార్చండి. స్టేజ్ త్రీలో ఏం చేస్తామంటే one to ten seconds inhalation, five seconds inside holding, one to ten seconds exhalation, తర్వాత last five seconds external holding, అది ఫైవ్ సెకండ్స్. సో ఎలా ఉంటుంది? One to ten, one to five, one to ten, one to five. అంటే నాలుగు స్టెప్స్ ఉంటాయి: inhalation, holding, exhalation, external holding. మీరు ఈ ప్రయత్నం చేయండి. మీ పిల్లలు కేవలం వన్ ప్రాక్టీస్ అంటే వన్ ప్రాక్టీస్ ఒకేసారి, ఇంకా మీరు రోజుల తరబడి మీరు వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. పిల్లలకి మెడిసిన్ అయినా, తిట్లైనా, అప్రిషియేషన్స్ అయినా, ప్రాక్టీస్ ప్రాక్టీసెస్ అయినా ఒకేసారికి పనిచేస్తాయి, ఒకేసారి క్విక్గా పనిచేస్తాయి. పెద్దవాళ్ళలాగా ప్రతిరోజు చెప్పి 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 వాళ్ళని మార్చే అవసరమే లేదు. పిల్లలకి మీరు ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తే చాలు, మీరు అద్భుతాలని చూడొచ్చు. ఈ ప్రాక్టీస్ని ట్రై చేసి కింద రిజల్ట్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రాక్టీస్ చేయకుండా తెలియచేయొద్దు. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఈ నంబర్కి కాల్ చేయండి. Thank you.